సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? నాలుగవ కీర్తన రెండవ వచనము. వ్యర్థమైన దానిని ప్రేమించెదరు అని అంటున్నారు. ఈ లోకంలో వ్యర్థమైనది ఏదన్నా ఉన్నదా, లేదంటే అన్నీ కూడా శ్రేష్టమేనా అని కనుక ఆలోచన చేసినట్లయితే యోహాను భక్తుడు రాస్తున్నటువంటి మాట తన మొదటి పత్రికలో ఈ లోకమునైనను లోకములో ఉన్నటువంటి వాటినైనను ప్రేమింపకుడి అని అంటాడు. ఎందుకని ఈ లోకములో ఉన్న వాటిని ప్రేమించవద్దు అని కనుక ఆలోచన చేసినట్లయితే లోకములో ఉన్నదంతా కూడా శరీర సంబంధమైనటువంటి, నేత్ర సంబంధమైన, జీవ డంబానికి సంబంధించినటువంటి కోరికలే ఉంటాయి. కాబట్టి మీరు వాటిని ప్రేమించవద్దు, ఎందుకంటే అవన్నీ కూడా వ్యర్థమైనవి అని అంటాడు. నిజముగా అవన్నీ వ్యర్థమేనా? ఈ లోకము దానిలో కనబడేదంతా కూడా వ్యర్థమేనా అని కనుక ఆలోచన చేస్తున్నట్లయితే మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను చెబుతున్నటువంటి మాట తన యొక్క ప్రసంగి గ్రంథములో ఈ లోకంలో కనబడేటువంటి ప్రతిదీ కూడా వ్యర్థమే అని అంటాడు. చెప్పడమే కాదు కానీ తన యొక్క అనుభవాన్ని రంగరించి పోసి అంటున్నటువంటి మాట ఆ మాట. రెండవ అధ్యాయంలో కనుక మనం గమనించినప్పుడు తన యొక్క జీవితానికి ఏది మేలుకరంగా ఉంటుంది, తన జీవితము దేనిని బట్టి సంతోషిస్తుందో ఒకసారి చూద్దామని అనుకున్నాడు. లోకంలో ఉన్న సమస్తాన్ని కూడా సంపాదించుకున్నాడు. తన యొక్క రాజరికాన్ని బట్టి కానివ్వండి, తన యొక్క జ్ఞానాన్ని బట్టి కానీ పరిశోధించి పరిశీలన చేశాడు. అవన్నింటిని కూడా తన కొరకు విస్తారమైనటువంటి తోటలు నాటించుకున్నాడు, మంచి మంచి గృహాలను కట్టించుకున్నాడు, తన దాస దాసీ జనాన్ని సంపాదించుకున్నాడు. చివరికి విస్తారమైనటువంటి బంగారాన్ని, పేరు ప్రఖ్యాతులన్నింటినీ కూడా సంపాదించుకున్నాడు. సంపాదించుకున్న తర్వాత చివరి వచనములు అంటాడు, వీటన్నిటిని బట్టి నేను పడినటువంటి ప్రయాసను ఒకసారి వెనక తిరిగి చూస్తే అవన్నీ కూడా వ్యర్థమైనటువంటివిగా నాకు కనబడినవి అని అంటాడు. కాబట్టి ఈ లోకంలో మనకు కనబడేటువంటి ప్రతిదీ కూడా వ్యర్థమే అని సొలొమోను భక్తుడు రాస్తున్నాడు. అందుకని ఇక్కడ దావీదు భక్తుడు కూడా మాట్లాడుతూ ఎంతకాలము అలా వ్యర్థమైనటువంటి వాటి కొరకై మీరు ప్రయాసపడుతూ వాటిని ప్రేమిస్తూ మీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటారు అని అంటాడు. అందుకనే ఈ యోహాను రాసిన మొదటి పత్రికలో మనం గమనించినప్పుడు ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకూడి అని చెప్పి అంటాడు. లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మమే, అవి దేవుని వలన పుట్టినవి కావు అని అంటాడు. దేవుని వలన పుట్టినవి కాకుండా ఏదైనా లేదంటే దేనినైనా మనం ప్రేమిస్తున్నట్లయితే అది వ్యర్థమైనదిగానే మనం భావించాలి. అందుకని ఇక్కడ అంటాడు, ఇవన్నీ కూడా లోక సంబంధమైనవి, లోకము గతిస్తుంది, దాని ఆశ కూడా గతిస్తుంది. కానీ కాబట్టి గతించిపోయేటువంటి ఈ లోక సంబంధమైనటువంటి వ్యర్థమైనటువంటి వాటిని మీరు ప్రేమించకుండా దేవుని చిత్తమును నీవు ప్రేమించి, దేవుడు ఏ చిత్తమైతే నీ పట్ల కలిగి ఉన్నాడో ఆ చిత్తాన్ని నీవు ఎరిగి దాని ప్రకారము గనక నీవు ఆయనను ప్రేమిస్తూ జరిగించినట్లయితే వాడు నిరంతరము కూడా నిలుస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఈ లోకంలో దేని కొరకు ప్రయాసపడుతూ దేనిని ప్రేమిస్తున్నామో ఒకసారి ఆలోచన చేయాలి.
ఈ లోకంలో ఉన్నదంతా కూడా సమస్తము వ్యర్థమైనప్పుడు శాశ్వతంగా నిలిచి ఉండేటువంటి దేవుని యొక్క చిత్త ప్రకారం మనం జీవించినట్లయితే మన జీవితము సార్థకమయమైపోతుంది. అందుకనే ప్రసంగి గ్రంథకర్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాస్తూ అంటాడు, యవనుడా నీ యవనాన్ని బట్టి సంతోషపడు. అనగా యవనుడా అనగా అర్థం ఏంటంటే ఒక యవనస్తులు మాత్రమే కాదు, కానీ చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా అతడు చెప్తున్నటువంటి మాట వారికి, సంతోషపడు, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. హృదయము ఎప్పుడు సంతుష్టిగా ఉంటుందంటే ఈ లోక ఆశలను మనం నెరవేర్చుకున్నప్పుడు సంతుష్టిగా ఉంటుంది. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తించు, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకువస్తాడు అనేటువంటి సత్యాన్ని మాత్రము నేను మర్చిపోవద్దు అని అంటాడు. అని అంటాడు అక్కడ, లేత వయసును నడిప్రాయమును గతించిపోనవి గనక నీ హృదయంలో నుండి వ్యాకులాన్ని తొలగించుకో అని అంటాడు. వ్యాకులము ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆశలను మనం ప్రేమిస్తూ దాన్ని కొన్నిసార్లు సంపాదించుకోలేనటువంటి స్థితిలో మన యొక్క హృదయము వ్యాకుల పడేటువంటి స్థితి ఉంటుంది. అంతేకాకుండా వ్యర్థమైనటువంటి వాటినన్నింటినీ కూడా నీ హృదయంలోనికి తెచ్చుకోవటం ద్వారా నీ దేహముకి చెరిపేటువంటి వాటిని నీ హృదయంలో నుంచి తొలగించుకో అని అంటాడు. అంతేకాకుండా ఈ చివరి అధ్యాయము చివరి వచనాల్లో కూడా మనం గమనించినప్పుడు ఇదంతా వినిన తరువాత తేలిన ఫలితం ఇదే అని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించు నడుచుకున్న ఉండలేనని మానవ కోటికి ఇదియే విధి అని అంటాడు. కాబట్టి వ్యర్థమైనటువంటి వాటిని ఎంతకాలం మనం ప్రేమిస్తూ మన యొక్క దేహాన్ని చెరుపుకుంటూ మన యొక్క మనసులను వ్యాకులపరుచుకుంటూ ఉంటామో ఒకసారి ఆలోచన చేద్దాం. అందుకనే వ్యర్థమైనటువంటి వాటి వైపు నా కన్నులు చూడకుండా త్రిప్పివేయని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు నూట పంతొమ్మిదవ కీర్తనలో. కాబట్టి మనము కూడా ఈ లోక సంబంధమైన గతించిపోయేటువంటి వాటిని సంపాదించుకోవాలని అన్యాయముగా, అక్రమంగా, మోసకరమైనటువంటి రీతిలో చెడు మార్గాల్లో మనం నడుస్తూ ప్రవర్తిస్తున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇవన్నీ కూడా గతించిపోతుంది. ఒకటి మాత్రమే శాశ్వతంగా నిలిచి ఉండేది, అదేంటంటే దేవుని యొక్క చిత్తమే మన పట్ల. ఆ చిత్తాన్ని మనం కనుక ఎరిగి మనం ప్రవర్తించినప్పుడు దేవుడు మనకు ఏర్పాటు చేసేటువంటి నిత్య రాజ్యంలో మనం అందరం ఉంటాం. కాబట్టి వ్యర్థమైనటువంటి లోకం వైపు చూడకుండా మన కొరకు రక్తమును కార్చి మనందరినీ పరిశుద్ధపరిచి తన రాజ్యంలోనికి తీసుకువెళ్ళేటువంటి యేసుక్రీస్తు వైపు చూద్దాం. ఆయన ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఎంతకాలము మీరు వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు అంటున్నావు ప్రభా, అందుని బట్టి మీకు వందనాలు నాయన. అవును నాయన, ఇదిగోనైనా గతించిపోయేటువంటి ఈ లోకాన్ని మేము ప్రేమిస్తూ మా శరీరాశలను నెరవేర్చుకుంటూ మీకు దూరం అయిపోయాం నాయన. అలాగా ఎవరైతే ఉన్నారో నాయనా వారందరినీ కూడా క్షమించినైనా వారందరూ కూడా మీ మార్గంలోనికి రావడానికి వ్యర్థమైనటువంటి ఈ లోకాన్ని చూడకుండా మీ వైపు చూసేటువంటి భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.